అందరికీ నమస్తే అండి. ఒక important breaking news. Telugu Desam party ఎమ్మెల్సీల జాబితా వచ్చిందనమాట. దాదాపుగా మూడు రోజుల పాటు సుదీర్ఘ కసరత్తు తర్వాత ఒక ఇరవై ఐదు మంది ఆశావాహుల పేర్లు జల్లెడ పట్టి జల్లెడ పట్టి వడపోసి వడపోసి నాలుగు పేర్లు ఫైనల్ చేశారు. కానీ చివరి నిమిషంలో బీజేపీ వాళ్ళు పట్టుబట్టారు, మాకు కూడా ఒక ఎమ్మెల్సీ కావాల్సిందే ఖచ్చితంగా అని. ఇంకా పొత్తులో ఉన్నారు కాబట్టి, పొత్తు ధర్మం పాటించాలి కాబట్టి, అందులోకి బీజేపీ పెద్దలు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో నాలుగులో ఒకటి బీజేపీకి ఇచ్చేయడంతో ఉన్న మూడు ఎమ్మెల్సీ స్థానాలకు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను ప్రకటించింది. అందులో ఒకటి కావలి గ్రీష్మ గారు. ఆమె ప్రతిభా భారతి గారి కుమార్తె. కావలి గ్రీష్మ గారు అందరికీ తెలిసే ఉంటారు. రాజాం నియోజకవర్గానికి కంటెస్టెంట్ యాస్పిరెంట్గా ఉన్నారు. టీడీపీ ఓడిపోయినప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య పార్టీ తరపున చాలా యాక్టివ్గా పనిచేశారు. రెండు వేల ఇరవై రెండు ఒంగోలులో జరిగిన మహానాడులో తొడ కొట్టి మరీ వైసీపీకి సవాల్ చేశారు. అంటే ప్రతిభా భారతి గారి కుమార్తె అంటే ఇంకా అందరికీ తెలిసే ఉంటుంది. సో ఆమెకు ఒక ఎమ్మెల్సీ స్థానం కేటాయించారు. ఎందుకంటే నిజానికి నిజానికి ఆమె రాజాం నుంచి పోటీ చేయాలనుకున్నారు, కానీ రాజాం నుంచి కొండ్రు మురళీ గారికి అవకాశం ఇవ్వడంతో గ్రీష్మ గారికి సీట్ ఇవ్వలేకపోయారు. సో గ్రీష్మ గారికి ఎమ్మెల్సీగా ఇచ్చారనమాట. ఆమె మంచి ఎడ్యుకేటెడ్, మంచి వక్త, సబ్జెక్ట్ ఉంది, విషయ పరిజ్ఞానం ఉంది, మంచి సెలక్షను, కమ్యూనిటీ కూడా కలిసి వస్తుంది. ఇక రెండో పేరు బీద రవిచంద్ర గారు. ఈయన కావలి నియోజకవర్గం, నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గానికి చెందిన నాయకుడు. ఈయన బీసీ యాదవ్ కమ్యూనిటీ. ఈయనకు నిజానికి కావలి సీట్ ఇవ్వాల్సింది, కానీ ఈయన డైరెక్ట్ ఎలక్షన్స్లో ఇంట్రెస్ట్ చూపించలేదు. తెలుగుదేశం పార్టీకి బ్యాక్ అండ్ వర్క్ చాలా చేశారు. లోకేష్ గారి టీంలో లోకేష్ గారికి అత్యంత సన్నిహితుడిగా ఉంటూ తెలుగుదేశం పార్టీకి సంబంధించి జిల్లాల ఇన్ఛార్జీలుగా, నియోజకవర్గాల సమన్వయకర్తగా చాలా నియోజకవర్గాలను, చాలా జిల్లాలను ఈయన సమన్వయం చేసుకుంటూ బ్యాక్ ఎండ్లో చాలా వర్క్ చేశారన్నమాట ఎలక్షన్ టైంలో. సో అది ఆ పార్టీకి బ్యాక్ బోన్గా ఉపయోగపడింది. కాబట్టి ఈయనకు ఎమ్మెల్సీ ఇస్తామనే ఒక హామీ మేరకు బీద రవిచంద్ర గారికి ఇచ్చారు. ఇక బీదా మస్తాన్ గారు మధ్యలో వైసీపీకి వెళ్ళిపోయారు. టీడీపీ ఓడిపోయిన తర్వాత రెండు వేల ఇరవైలో ఆయన వైసీపీకి వెళ్ళిపోయారు. కానీ బీదా రవిచంద్ర గారు పార్టీ కూడా మారలా. ఈయన మీద కూడా చాలా ఒత్తిడి ఉంది, కానీ ఈయన పార్టీ మారలేదు. పార్టీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు బ్యాక్ ఎండ్లో చాలా సపోర్ట్గా ఉన్నారు కాబట్టి, కష్టకాలంలో పార్టీకి ఉన్నారు కాబట్టి ఈయనకు ఇచ్చారనమాట. ఇక మరో పేరు బీటీ నాయుడు గారు. ఆయన ప్రస్తుతానికి సిట్టింగ్ ఎమ్మెల్సీ ఆయన. సో ఆయనకు మరీ మళ్ళీ పొడి మరోసారి అవకాశం ఇచ్చారు. ఈయన కర్నూలు జిల్లాకు చెందిన నాయకుడు. గతంలో రెండుసార్లు ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. నైన్టీన్ నైంటీస్ నుంచి పార్టీలో యాక్టివ్గా పనిచేస్తున్నాడు. ఈయన కాస్త సైలెంట్గా ఉంటాడులే కానీ అందరికీ తెలిసిన నాయకుడు. రాయలసీమ ప్రాంతాల్లో ఇన్ఛార్జిగా పనిచేశాడు. పార్టీ ఇన్ఛార్జిగా, పార్టీ నాయకుడిగా అందరికీ తెలిసిన వ్యక్తి.
సో ఈయనకు మరోసారి అవకాశం ఇచ్చారు. సో ఇట్లా వీళ్ళు ముగ్గురు కూడా ఎమ్మెల్సీలుగా ఉన్నారు. మొత్తం శాసనసభ్యుల కోటాలో ఐదు ఎమ్మెల్సీలు ఖాళీ అయ్యాయి. ఐదులో ఒకటి జనసేన పార్టీ తరఫున నాగబాబు గారు నిన్న నామినేషన్ వేశారు, నాగబాబు గారికి కన్ఫర్మ్ అయింది. మిగిలిన నాలుగు తెలుగుదేశం పార్టీ ప్రకటించడానికి రెడీ అయ్యారు. కానీ ఆ నాలుగు రెడీ చేసే తరుణంలో దేవినేని ఉమా గారికో పిఠాపురం వర్మ వర్మ గారికో వీళ్ళిద్దరిలో ఎవరికో వాళ్ళకి ఇప్పుడు ఇవ్వాల్సిందే. కానీ చివరి నిమిషంలో బీజేపీ వాళ్ళు పట్టుబట్టారు, మాకు ఒకటి ఇవ్వాల్సిందే ఖచ్చితంగా అని. మేబీ బీజేపీ వాళ్ళు మాధవ్ గారికో ఎవరికో ఇచ్చుకుంటారేమోలే, సో వాళ్ళ అప్లికేషన్స్ కొన్ని ఉన్నాయి కాబట్టి. నిజానికి శాసనసభ్యుల లెక్క ప్రకారం చూస్తే బీజేపీకి ఇవ్వక్కర్లా, కానీ బీజేపీ పొత్తులో పెద్దన్న పాత్ర కాబట్టి, కేంద్రంలో వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి రాజ్యసభ ఖాళీ అయినా మాకే కావాలంటున్నారు, ఎమ్మెల్సీ ఖాళీ అయినా మాకే కావాలంటున్నారు వాళ్ళు. ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళకి ఇచ్చారనమాట. ఇంకా ఆశావాహులు చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఒక రకంగా బాగా నిరాశ, నిస్పృహ, నైరాశ్యంలో ఉన్నారు. పిఠాపురం వర్మ గారు రగిలిపోతున్నారు లోపల, అంటే అది బయటికి చెప్పుకోరలే. దేవినేని ఉమా గారు, బుద్ధా వెంకన్న గారు, కొమ్మాలపాటి శ్రీధర్ గారు, ఇట్లా చాలామంది సీట్లు వదులుకున్న వాళ్ళు, సీట్లు త్యాగం చేసిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు ఎవరికి కూడా అవకాశం రాకపోతే ఎట్లా? సో అందుకే రెండు వేల ఇరవై ఏడులో దాదాపుగా ఇరవైకి పైగా ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ అవుతాయి, ఇరవై ఐదు ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ అవుతాయి. అందులో బీజేపీకి ఒకటో రెండో ఇస్తారు, రెండో మూడో ఇస్తారు, జనసేన పార్టీకి ఒక ఐదు ఇస్తారు, మిగిలినవి అన్నీ కూడా తెలుగుదేశం పార్టీకే ఉంటాయి. సో మినిమం తక్కువలో తక్కువ టీడీపీకి ఒక పదిహేడు పద్దెనిమిది ఎమ్మెల్సీ స్థానాలు రెండు వేల ఇరవై ఏడులో దక్కే అవకాశం ఉంది. కాబట్టి అప్పుడు అవకాశం ఇస్తాంలే అని చెప్పి పార్టీ ఆఫీస్ నుంచి వీళ్ళందరికీ, దేవినేని ఉమా గారికి, వర్మ గారికి వీళ్ళందరికీ కూడా ఫోన్లు చేసి కాస్త బుజ్జ బుజ్జగిస్తున్నారు, నచ్చ చెప్తున్నారు అనమాట. అయితే వర్మ గారు మాత్రం కొంచెం బాగా అప్సెట్ అయి ఉన్నారు, ఎందుకంటే ఆయనకు లాస్ట్ టైమే రావాల్సింది, రాలేదు. ఆయన ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఈవెన్ ఈవెన్ మనం చెప్పుకున్న పేర్లు చాలామంది ఉన్నారు, చాలామంది ఆశావాహులు ఉన్నారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో అదే సమస్య, ఎవరు బయటకు వస్తారో ఎవరు బరస్ట్ అవుతారో తెలియదు. సో ఈ లిస్ట్ పట్ల మీ ఉద్దేశం ఏంటి, మీ అభిప్రాయం ఏంటి, అంతా సమతూకంగా ఉందంటారా అనేది కామెంట్ చేయండి. Thank you.